ఈరోజు మన ఇంట్లో ఎక్కడెక్కడ మన తినుబండారాలు అయితే మనము స్టోరేజ్ చేసుకుంటూ ఉంటామో అక్కడైతే ఈ గరికనైతే వేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు చంద్రగ్రహణం ఉంది. తొమ్మిది యాభై ఆరు నిమిషాల నుంచి అయితే మొదలవుతుంది. అలాగే ఒకటిన్నర వరకు కొనసాగుతూ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం ఉంది, రాత్రి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనము ఇలా గరిక అయితే మనం ఎక్కడెక్కడైతే మనం స్టోర్ చేసుకుంటామో తినే ఆహారం అంతా కూడా డ్రై అన్నీ ఉంటాయి కదా, పప్పులు, ఉప్పులు, బియ్యము, ఇలా బియ్యం డబ్బాలో చక్కెర, టీ పౌడర్ కానీ, పప్పులు కానీ, పిండి కానీ, మనము చపాతీ చేసుకునే పిండి, ఇంకా మెయిన్గా వచ్చేసి పచ్చళ్ళలో తప్పకుండా వేయాలి అన్నమాట ఈ గరిక. గరిక అయినా వేయచ్చు, దర్భ అయినా వేయచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. దర్భ దొరకని పక్షంలో ఇలా గరిక కూడా వేసుకోవచ్చు, గరిక దొరకని పక్షంలో దర్భ కూడా వేయచ్చు. ఇలా అయితే వేసుకొని ఇందులో మూతలు అయితే గట్టిగా పెట్టేసుకోవాలన్నమాట. చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఇలా అన్నిట్లో ఎక్కడైతే మనము స్టోరేజ్ చేసుకుంటామో పప్పులు కానీ ఉప్పులు కానీ అంటే డ్రైవి అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. అలాగే మనము ఆహారం అయితే వండుకొని ఉంటాయి కదా, అందులో వేసుకోవాలంటే అది తినకూడదు అనమాట. ఇంకా ఒకసారి గ్రహణం సూలా పడిందంటే మనం తినొద్దు అంటారు. వండుకున్న ఆహారం అంటున్నాను నేను, డ్రైగా ఉన్నాయి కాదు. డ్రైగా ఉన్నాయి వేటిలో అయినా కూడా ఇలా దర్భ అయితే వేసుకోవాలి. అలాగే ఇంటి పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, అందులో కూడా దర్భ వేసుకోవాలి. సో ప్రతి ఒక్క ఆహారంలో డ్రైగా ఉన్నవన్నీ బియ్యము, పప్పులు, ఉప్పులు, అలాగే పల్లీలు, పుట్నాల పప్పు, ఇంకా ఏది మనం కిచెన్లో ఉన్న ఐటమ్స్లో అన్నిట్లో కూడా ఇలా దర్భ అయితే వేసుకోవాలి. లేదా గరిక, గరిక ఈజీగా మనకు దొరికిపోతుంది. గరిక వేసుకుంటే ఎలాంటి తప్పులు ఉండవు కాబట్టి మన బయట లేదా ఆవరణలో దొరికిపోతుంది, లేదంటే ఇక్కడ గార్డెన్లో కూడా ఈజీగా దొరికిపోతుంది. తప్పకుండా మీరు గరిక అయితే వేసేసుకోండి. ఇంకా టైం సాయంత్రం అయిపోతుంది కాబట్టి. నచ్చితే సబ్స్క్రైబ్.